భూభారతిపై cmrevanth reddy మళ్లీ సమీక్ష సమావేశం నిర్వహించారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ లోని తన నివాసంలో సీఎం రివ్యూ చేస్తున్నారు. ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి, ఎంపీ రఘువీర్ రెడ్డి, కమిషనర్ నవీన్ మిట్టల్ ఈ సమీక్షకు హాజరయ్యారు. రేపు భూభారతి పోర్టల్ ప్రారంభం కానుండగా తొలుత 3 మండలాల్లో పైలట్ ప్రాజెక్టు నిర్వహించాలని సీఎం అధికారులకు సూచించారు. ప్రజల సూచనలతో పోర్టల్ను మరింత బలోపేతం చేయాలని కూడా తెలిపారు. మరి భూభారతిపై అవగాహన సదస్సులు నిర్వహించాలని ఆదేశించారు. అవగాహన సదస్సుల బాధ్యత కలెక్టర్లకు అప్పగించినట్లు సీఎం తెలిపారు. తెలంగాణ వ్యాప్తంగా రేపటి భూభారతి పోర్టల్ అమల్లోకి రానుంది. ఇక పోర్టల్పై అవగాహన కల్పించేందుకు అన్ని మండలాల్లో సదస్సులు నిర్వహించనున్నారు. అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా సేవలను విస్తరించనున్నారు. భూ సమస్యల పరిష్కారం, లావాదేవీలకు సంబంధించిన సమాచారం రైతులకు, ప్రజలకు సులభంగా, వేగంగా అందుబాటులో ఉండేలా పోర్టల్ను రూపొందించామని సీఎం తెలిపారు. సో దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, మళ్ళీ ఈ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డితో సహా మరింకా వేలాది మంది కూడా చూస్తూ ఉన్నారు. ఈ భూ వివాదం గురించి కూడా చాలా మంది ఎదురు చూస్తున్నారు. దీనిపైన మరిన్ని అప్డేట్స్.
శ్రీనా, భూభారతి చట్టం ఏదైతే ఉందో ఇటీవల అసెంబ్లీలో రాష్ట్ర ప్రభుత్వం ఆ చట్టం తీసుకురావడం జరిగింది. దాన్ని రేపటి నుంచి అంబేద్కర్ జయంతి సందర్భంగా ఏప్రిల్ 14వ తేదీ నుంచి రాష్ట్రంలో అమలు చేయాలని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం భావిస్తుంది. దీనికి సంబంధించి రేపు cmrevanth reddy చేతుల మీదుగా భూభారతి చట్టం ఏదైతే ఉందో ఇది రేపటి నుంచి కూడా తెలంగాణలో అమలు కాబోతా ఉంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా కాకుండా కేవలం ముందు అయితే 3 మండలాల్లో పైలట్ ప్రాజెక్ట్గా దీన్ని రాష్ట్ర ప్రభుత్వం దీన్ని తీసుకురానుంది. ఎందుకంటే గతంలో ధరణి పేరుతో రాష్ట్రంలో ఏవైతే రైతాంగానికి కావచ్చు, ఇతరులకు కావచ్చు, ఏదైతే భూ వివాదాలు ఎక్కువగా జరిగాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. అందులో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు కానివచ్చు, వక్ఫ్ భూములు కావచ్చు, ఇతర అటవీ భూములు కావచ్చు, పార్ట్ బిలో ఏవైతే 18 లక్షల ఎకరాల భూములు ఉన్నాయో వాటికి సంబంధించి చాలా వరకు కూడా వివాదాలు పెండింగ్లో ఉండము. అదేవిధంగా ఇతర రైతులు చాలా మందికి కూడా ఏదైతే ల్యాండ్ పైన వాళ్ళు వ్యవసాయం చేసుకుంటున్నా కూడా చాలామంది పేర్లు ఆన్లైన్లో ధరణిలో లేకపోవడము, కొంతమంది పేర్లు ఉండి ల్యాండ్ తక్కువగా ఉండడము, అదేవిధంగా ఇట్లాంటి వివాదాలు చాలా వరకు కూడా ప్రభుత్వం దృష్టి పెట్టడం జరిగింది. ఎన్నికల హామీలో భాగంగా కాంగ్రెస్ పార్టీ కూడా దీన్ని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ధరణిని మేము ఎత్తివేస్తాము, బంగాళాఖాతంలో వేస్తాము, తద్వారా కొత్త చట్టాన్ని దాన్ని ప్లేస్లో రిప్లేస్ చేస్తామని చెప్పి ఎన్నికల హామీలో భాగంగా కాంగ్రెస్ పార్టీ చెప్పింది. దానికి అనుగుణంగానే రాష్ట్ర ప్రభుత్వం భూభారతి పేరుతో కొత్త చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దాన్ని రేపటి నుంచి పైలట్ ప్రాజెక్ట్గా 3 జిల్లాల్లో వివిధ ర్యాండమ్గా 3 మండలాల్లో దాన్ని పైలట్ ప్రాజెక్ట్గా రేపటి నుంచి ప్రారంభించబోతా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే పూర్తి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. నిన్న కూడా cmrevanth reddy, మంత్రి, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా ఇతర అధికారులతో ఉన్నత స్థాయి సమీక్ష కూడా నిన్న నిర్వహించడం జరిగింది. ఈ రోజు కూడా రెండవ రోజు cmrevanth reddy దీనికి సంబంధించి ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం కూడా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క పోర్టల్ యూజర్ ఫ్రెండ్లీగా ఉంటుందని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. గతంలో ఉన్నటువంటి ధరణిలో ఏవైతే మాడ్యూల్స్ ఉన్నాయో 33 మాడ్యూల్స్ని ఈ కొత్త భూభారతి చట్టంలో 6 మాడ్యూల్స్కు తగ్గించాము. ఎందుకంటే ఏదైతే రిజిస్ట్రేషన్ కోసం స్లాట్ బుక్ చేసుకున్న సమయంలో కావచ్చు, రిజిస్ట్రేషన్ సమయంలో కావచ్చు, ఒక మాడ్యూల్కు బదులు మరొక మాడ్యూల్లో దాన్ని ఏదైతే స్లాట్ బుక్ చేసుకుంటే అట్లాంటి వాటిలో చాలా వరకు వివాదాలు వచ్చాయి, అవి మళ్ళీ రిజెక్ట్ కావడము. సో ఇట్లాంటి సమస్యలను తగ్గించేందుకు మాడ్యూల్స్ను తగ్గించామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. మరొక పక్క ఏదైతే ప్రైవేట్ సంస్థకు గత ప్రభుత్వం అప్పగించిందో దీని యొక్క నిర్వహణ బాధ్యతను ఈసారి ప్రభుత్వం ఎన్ఐసికి అప్పగించడము, అదేవిధంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఎట్లాంటి వివాదాలకు తావలేకుండా ప్రత్యేకంగా ట్రిబ్యునల్స్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అదేవిధంగా ఇటు కలెక్టర్లకు, ఎంఆర్ఓలకు, సిసిఎల్ఏకు ఏదైతే డిస్ప్యూట్స్ ఉంటాయో డిస్ప్యూట్స్ కానివ్వచ్చు, చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ కావచ్చు, ఈ ల్యాండ్లో ఏదైతే పేర్లు తప్పులు పడడం కావచ్చు, అడ్రస్ తప్పులు పడడం కావచ్చు, సో ఇట్లాంటి ఆ మిస్టేక్స్ను సవరించేందుకు కూడా కలెక్టర్లకు, సిసిఎల్ఏకు, అదేవిధంగా ఎంఆర్ఓకు అధికారాలు కూడా ఇచ్చినట్టు ప్రభుత్వం అయితే చెప్తా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని మండల కేంద్రాల్లో కూడా దీని యొక్క అవగాహన సదస్సును కల్పించాలని చెప్పి ఇప్పటికే కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ యొక్క ఏదైతే ప్రజలందరికీ ముఖ్యంగా రైతాంగానికి ఎక్కువగా కూడా అవగాహన కల్పించేందుకు కలెక్టర్లు ఇనిషియేట్ తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రజల నుంచి ముఖ్యంగా వినతులు స్వీకరించేందుకు కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని చెప్తా ఉన్నారు. వాళ్ళ యొక్క వినతులు కావచ్చు, కంప్లైంట్లు కావచ్చు, ఆ యొక్క ఎంఆర్ఓ కార్యాలయాలు కావచ్చు, అదేవిధంగా ఇతర ప్రభుత్వాలు నిర్దేశించిన ఏదైతే ప్లాట్ఫామ్స్ ఉంటాయో దాని ద్వారా లిఖితపూర్వకంగా కూడా వాళ్ళు కంప్లైంట్ చేయవచ్చు అని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. వాటన్నిటిని కూడా సార్ట్అవుట్ చేసుకుని ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకే ఈ కొత్త చట్టాన్ని తీసుకొచ్చామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తా ఉంది. దీనికి సంబంధించి గతంలో ఏదైతే ఉన్నటువంటి వీఆర్ఏ, వీఆర్ఓ వ్యవస్థలను కూడా మళ్ళీ తిరిగి నియమిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. దీనికి సంబంధించి ఈ నెల 17వ తేదీ నుంచి కూడా వీఆర్ఓ, వీఆర్ఓలకు సంబంధించిన ఏదైతే పోస్టులు ఉంటాయో దానికి సంబంధించి గతంలో తీసేసిన వారి నుంచి దరఖాస్తులు కూడా స్వీకరిస్తామని చెప్పి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా భూ వివాదాలకు ఎక్కడా కూడా తెలంగాణ రాష్ట్రంలో తావు లేకుండా ఉండేందుకు 6,000కు పైగా ఏదైతే సర్వేయర్లను కూడా నియమిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది.
Right
దీనికి సంబంధించి లైసెన్స్డ్ సర్వేయర్లను కూడా నియమించేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తా ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది.
right
వీటన్నిటి నేపథ్యంలో రేపు భూభారతి చట్టం అయితే అమల్లోకి రాబోతా ఉంది. ఈ పోర్టల్ను రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి వచ్చినప్పటికీ కేవలం 3 మండలాల్లో దీన్ని పైలట్ ప్రాజెక్ట్గా ప్రారంభిస్తున్నామని చెప్పి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఈ రోజు తెలపడం జరిగింది.
right
అదేవిధంగా దీనిపై ఎట్లాంటి ఎవరైనా ఫేక్ ప్రచారాలు చేస్తే ఖచ్చితంగా వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఇప్పటికే హెచ్చరించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే రైతాంగాన్ని కావచ్చు, రాష్ట్ర ప్రజలను కావచ్చు తప్పుదారి పట్టించే విధంగా సోషల్ మీడియాలో ఎవరైనా దీనిపై దుష్ప్రచారం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది. రేపు ఏదైతే cmrevanth reddy చేతుల మీదుగా హైదరాబాద్ శిల్పకళా వేదికలో సాయంత్రం ఈ యొక్క భూభారతి పోర్టల్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించబోతా ఉంది. Reena.
Right Raju, thank you. మరో breaking news చూస్తున్నాం. హైదరాబాద్ బాచుపల్లి కాలనీ వాసులు రోడ్డెక్కారు. స్వచ్ఛమైన గాలి కావాలంటూ డిమాండ్ చేస్తున్నారు. కొన్నేళ్లుగా ఘాటైన వాసనలతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నామంటున్న ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఫిర్యాదు చేసిన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు పట్టించుకోవడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో పీసీబీ డౌన్ డౌన్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అదేవిధంగా కెమికల్ కంపెనీలను దూరంగా తరలించాలని డిమాండ్ చేశారు. ఇక సమస్య పరిష్కరించకపోతే భవిష్యత్తులో ఉద్యమాలు తప్పవని కూడా హెచ్చరించారు.
పీసీబీ పీసీబీ జాగో. స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి. PCB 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 down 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 PCB. కాలనీస్లోను సొంత క్యాంప్ సంతలో చేద్దాం. 30వ తారీఖు ఈ రెండు కార్యక్రమాలు అయిన తర్వాత మానిటర్ చేద్దాం. మరలా అంటే ఒక గ్యాప్, ఒక వీక్ గ్యాప్ వస్తుంది. 20 నుంచి 30 అంటే ఒక మా సాటర్డే సండే వెళ్ళేస్తాం. ఆ నెక్స్ట్ సాటర్డే సండే దిష్టిబొమ్మ దహన కార్యక్రమం చేద్దాం. దిష్టిబొమ్మ దహన కార్యక్రమం అనేది ఈసారి పెద్ద ఎత్తున ఈ యొక్క అవేర్నెస్ లో భాగంగా ప్రతి చోట మనం ఇన్వాల్వ్ చేసుకొని పెద్ద ఎత్తున చేద్దాం. ఏదైనా సరే మనకి పీసీబీ అధికారులు మనతో ఓ డాష్ బోర్డ్ పబ్లిష్ చేయాలి. ఈ 10 డేస్ లో, ఈ 1 మంత్ లో సో కంపెనీలు మేము ఐడెంటిఫై చేసాం, వాళ్ళకి ఇలాంటి వాళ్ళ మీద ఇటువంటి చర్యలు తీసుకున్నాం. ఆ సంత దగ్గరికి 15 నుంచి 20 మంది మినిమం, 50 మంది అయితే బాగుంటుంది. 15 నుంచి 20 మంది మనము మన గ్రూప్ లో అనుకున్నాం. ఆ 20 మందిని ఒక మైక్ సెట్ తీసుకెళ్దాం, ఆ జంక్షన్ లో ఉందాం, ప్లకార్డ్ పెట్టుకుందాం, ఫ్లెక్సీల మీద సంతకాల సేకరణ, అవేర్నెస్, మళ్ళీ స్లోగన్స్ చెప్పడం.
నాకు పొల్యూషన్ క్లియర్ కావాలి. నేను రోజు ఆడుకోవడానికి వెళ్ళినప్పుడల్లా నాకు అంత ఏదో స్మెల్ వస్తుంది. నాకు ఇష్టం ఉంటుంది అది, అంత డర్టీ డర్టీగా ఉంటుంది. తర్వాత అది మా కోసం నేను అందుకే నేను నాకు.
కొమరం భీం జిల్లాలో వాల్ పోస్టర్ల కలకలం రేగింది. మావోయిస్టులకు వ్యతిరేకంగా వాల్ పోస్టర్స్ వెలియడం చర్చనీయాంశంగా మారింది. సిర్పూర్, కౌటాల మండలాల్లో రాత్రికి రాత్రే తెలంగాణ ఆదివాసీ సంఘాల పేరుతో పోస్టర్స్ వెలిశాయి. అమాయక ఆదివాసీలు మావోయిస్టుల చర్యలకు బలి అవుతున్నారని పోస్టర్లలో పేర్కొన్నారు ఆదివాసీ సంఘాలు. ప్రధానంగా అడవుల్లో మందు పాత్రలు పెట్టడంతో నిత్యం ప్రాణాలు కోల్పోతున్నారని ఆదివాసీ సంఘాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. కొమరంభీం జిల్లాలో వాల్ పోస్టర్ల కలకలం రేగింది. మావోయిస్టులకు వ్యతిరేకంగా వాల్ పోస్టర్స్ వెలియడంతో ఇది చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు సిర్పూర్, కౌటాల మండలాల్లో రాత్రికి రాత్రే తెలంగాణ ఆదివాసీ సంఘాల పేరుతో పోస్టర్స్ వెలిశాయి. మరి దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు. అరుణ్ కుమార్.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో మావోయిస్టులకు వ్యతిరేకంగా వాల్ పోస్టర్లు వెలువడం అయితే జిల్లాలో కలకలం రేపుతా ఉంది. ముఖ్యంగా సిర్పూర్ మండలానికి సంబంధించి కూడా ఇటు కౌటాల సిర్పూర్ మండలాల్లో కూడా అయితే మావోయిస్టులకు వ్యతిరేకంగా కూడా వాల్ పోస్టర్లు రాత్రికి రాత్రే వెలువడం ఏదైతే గోడలకు వేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మావోయిస్టులకు సంబంధించి మావోయిస్టులను వ్యతిరేకిస్తూ కూడా ఆదివాసీ యువజన సంఘాల పేరుతో కూడా ఈ వాల్ పోస్టర్లు వెలువడం జరిగింది. అయితే ముఖ్యంగా ఆదివాసులు ఇటు ఛత్తీస్గఢ్ కావచ్చు, ఇతర రాష్ట్రాలలో కూడా ముఖ్యంగా ప్రధానంగా ఆదివాసీ కుటుంబాలు కూడా ఇటు మావోయిస్టులు అదేవిధంగా కూడా ఇటు పోలీసుల మధ్య నలిగిపోతూ కూడా ప్రాణాలు కోల్పోతున్నారంటూ కూడా ఈ పోస్టర్లు కూడా పేర్కొనడం జరిగింది. ముఖ్యంగా ఆదివాసులు అడవులపై ఆధారపడి జీవనం సాగిస్తున్నటువంటి ఆదివాసులు ఇవాళ మందు పాత్రలకు బలై కూడా కుటుంబాలు ఛిద్రమైపోతున్నాయి, రోడ్డున పడుతున్నాయంటూ కూడా ఆదివాసీ సంఘాల నాయకులు అయితే ఆ పోస్టర్లలో కూడా తెలపడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటికైనా కూడా ఇటు మావోయిస్టులు కావచ్చు, పోలీసులు కావచ్చు, ఆదివాసీ నాయకుల ఆదివాసులపై కూడా ఏదైతే చర్యలు తీసుకోకుండా కూడా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తారు. ముఖ్యంగా ఏదైతే ఆదివాసులు ఇటు పోలీసుల భయంతో కావచ్చు, అదేవిధంగా కూడా మావోయిస్టుల భయంతో కూడా నలిగిపోతూ కూడా ఇవాళ గ్రామాలను వదిలి కూడా వెళ్ళిపోయేటువంటి పరిస్థితి నెలకొన్నదని కూడా వీళ్ళు ఆవేదన పోస్టర్లు కూడా వెలువరించడం జరిగింది. ముఖ్యంగా ఏదేమైనప్పటికీ కూడా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో మావోయిస్టులకు వ్యతిరేకంగా ఈ పోస్టర్లు వెలువడం అయితే మొత్తం కూడా కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే కూడా ఈ పోస్టర్లపై కూడా పోలీసులు కూడా దర్యాప్తు చేపట్టినట్టు కూడా మనకైతే సమాచారం అందుతుంది. ఏదేమైనప్పటికీ కూడా జిల్లాలో కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి అయితే కొనసాగుతా ఉన్నది.
Right Arun Kumar, thank you. యువతకు స్పోర్ట్స్ బైక్ మీద మక్కువ రోజు రోజుకి పెరుగుతూ ఉండడంతో దానికి అనుగుణంగా టూ వీలర్స్ వాహనాలను తయారు చేస్తున్నట్లు Classic Legends operation head Ratish Nair తెలిపారు. హైదరాబాద్ కొంపల్లిలో నూతనంగా ఏర్పాటు చేసిన జావా షోరూమ్ ని అట్టహాసంగా ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ హైదరాబాద్ పారిశ్రామిక రంగంలో రోజుకి ప్రపంచంతో పోటీ పడుతున్న తరుణంలో రోజుకొక కొత్త స్పోర్ట్స్ బైక్ యువతని ఆకర్షిస్తుందని తెలిపారు. కస్టమర్లకు సేఫ్టీతో పాటు అన్ని సదుపాయాలు అందిస్తామని కూడా తెలిపారు. జావా, బిఎస్ఏ, యోజ్డీ బైక్లకు యువత నుంచి మంచి ఆదరణ లభిస్తుందని తెలిపారు. కస్టమర్లకు అనుగుణంగా సేల్స్ అండ్ సర్వీస్ ఒకే చోట ఏర్పాటు చేశామని కూడా తెలిపారు.
I am the head of operation for Jawa SD PSA company, Classic Legend. I'm very thrilled and excited to be part of this new milestone and new era starting from here in Kompally. This is our seventh dealer in Hyderabad, and we are very happy to be associated with our partner, Mr. Shivakumar Bhatta and Mrs. Kavita ji. And actually, this is the testament of our customers' requirement, because I don't know, some of you would have seen in our last meeting in Hyderabad, we had a FJ success celebration, and that time we spoke about if customer demands, we will expand, and this is all because the customer wants to have a footprint in Kompally, and we are happy that we got a partner like them. This is a state-of-the-art showroom. It has got all the facility. You have seen that how showroom is wonderfully came up. We have all the range, all the colors there. We got the expert salesman, service people, everybody is there. So customer is going to definitely enjoy the.